Welcome to Palnadu Prajanadi. Palnadu జిల్లా పిడుగురాళ్ల వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న గురజాల వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాసు మహేష్ రెడ్డి. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
చంద్రబాబు నాయుడు గారి నైజం ఏంటంటే తాను చేయడు, ఎదుటోడు చేస్తే ఎక్కెక్కి ఏడుస్తాడు. అది ఆయన నైజం. గతంలో పెన్షన్దారులని అనేక అవస్థలు పెట్టి మండు టెండలో పాపం గ్రామాల్లో పట్టణాల్లో తిరిగి తిరిగి పడిగాపులు కాసి పెన్షన్ తీసుకునేవాళ్ళు 1000 రూపాయలు. జగన్మోహన్ రెడ్డి గారు హాయిగా 50 ఏళ్లకు ఒక వాలంటీర్ని పెట్టి 3000 రూపాయలు వాళ్ళ ఇంటికి పంపిస్తుంటే కేవలం కుళ్ళు అక్కసు, ఇంకేమన్నా ఉందా దీంట్లో చెప్పండి. చంద్రబాబు నాయుడు గారికి కుళ్ళు అక్కసు తప్పితే ఇంకేమన్నా ఆయన సాధించింది ఉందా? 2 నెలల క్రితం పిటిషన్ పెట్టి ఎలక్షన్ కమిషన్కి ఆయన బంధువు ద్వారా వాలంటీర్లను ఆపిచ్చాడు. ఏంటి దాని పర్యవసానం చెప్పండి. పాపం అవ్వా తాతలు లేదు వితంతువులైన అక్క చెల్లెమ్మలు, జీవితంలో వికలాంగులు, పాపం అంగవైకల్యం ఉన్నవాళ్ళు ఈ రోజున గత నెలలో చూసాం మండు టెండలో పడిగాపులు కాసి పెన్షన్ తీసుకోవటం. సరే, ఈరోజు మళ్ళీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు వేశారంట, అది కూడా పోవాలి కదా, అది కూడా తిరగాలి కదా పాపం వాళ్ళు. ఏంటి నువ్వు సాధించింది చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నా. వాలంటీర్లను ఆపి ఏదో సంకలు ఎగరేసుకుంటున్నావు, నువ్వేదో ఘనకార్యం చేసినట్టు. పెన్షన్ల ఉసురు తగులుతుంది నీకు, పోతావు ఖచ్చితంగా రేపు ఎలక్షన్లో మట్టి కొట్టుకుపోతారు.
జై జగన్,
జై జగన్ గారు, తెలుగుదేశం పార్టీ. వాలంటీర్ వ్యవస్థ చెత్త వ్యవస్థ, పనికిరాదు. అసలు వాళ్ళకి జీతం ఎందుకు ఇస్తున్నారు? మళ్ళీ నెలలో ఏమో వాళ్లే ఉండాలి, వాళ్ళకు 10,000 ఇవ్వాలంట. మొన్న ఎవడో తెలుగుదేశం నాయకుడు ఒకడు అంటున్నాడు, మరి అదేందయ్యా మీరే కదా 5,000 కష్టంగా ఉంటుంది తీసేయాలన్నారు, ఎలా ఇస్తారంటే ఈ 4 లక్షల మంది వాలంటీర్ని రేపు 1,00,000 మంది చేసి 10,000 ఇస్తారు. ఇది చావు తెలివితేటలు అంటారు చూడు, నక్కజిత్తులు, అది రాజకీయం. జగన్మోహన్ రెడ్డి గారేమో చేసేదే చెప్తాడు, చెప్పేది తూచా తప్పకుండా చేస్తాడు.
జై జగన్,
జై జగన్. వాలంటీర్లు చాలా మంది పాపం వాళ్ళ ఆత్మ గౌరవం, చిన్న వాళ్లే వాళ్ళు, దాంట్లో ఆడపిల్లలు ఉన్నారు, అంతా చిన్న చిన్న కుటుంబాలు, 10వ క్లాసు 12వ క్లాసు డిగ్రీ అంతంత మాత్రం చేసేవాళ్ళు. వాళ్ళకున్నది ఆత్మగౌరవం. నువ్వు ఎలక్షన్ కమిషన్కి పిటిషన్ పెడితే ఈరోజు వాళ్ళు రాజీనామాలు చేస్తున్నారు. రేపు మళ్ళీ మా అన్న జగన్ అన్న సీఎం అవుతాడు, ఆ రోజే మేము మళ్ళీ విధుల్లోకి వస్తామని.
మరి వాళ్ళ ఆత్మగౌరవం దెబ్బ కొట్టావు, పెన్షన్లను ఇబ్బంది పెట్టావు. దీనివల్ల రేపు రాబోయే కాలంలో శాశ్వతంగా నిన్ను రాజకీయ సమాధి చేయబోతున్నారు ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలని తెలుగుదేశం నాయకులకి చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తూ చెప్పాము నిన్న మేనిఫెస్టో గురించి. మీ సొంత పార్ట్నర్ బీజేపీ, మీరు చెప్పుకున్నారు కదా పెద్దన్న, మా అలయన్స్లో పెద్దన్న బీజేపీ అని చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చెప్తుంటారు. కనీసం బొమ్మేయడానికి కూడా వాళ్ళు ఒప్పుకోలే, ముట్టుకోవడానికి నిన్న చూసాం అమిత్ షా మోడీ గారిని పక్కన పడేయండి, కనీసం నిన్న వచ్చిన బీజేపీ ఎవరైతే నాయకుడు ఉన్నాడో ఆ మేనిఫెస్టోని చేత్తో ముట్టుకోవడానికి ఒప్పుకోలే. కారణం, ఇది డస్ట్బిన్కి కూడా పనికిరాదు ఈ మేనిఫెస్టో, ఇది జరగదు, అన్ని నిధులు ఉండవు. ఆంధ్ర రాష్ట్ర బడ్జెట్ 70-80 వేల కోట్లు అయితే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీ 1,50,000 కోట్లు. ఎలా ఇస్తావు? ఇతర ఇంపార్టెంట్ నిత్యావసరాలు, నీళ్లు, కరెంటు బిల్లులు ఎలా కడతావు? అవన్నీ మిగిలితే నువ్వు ఇచ్చేదట. ఇవ్వనని ఆయనకే తెలుసు. గతంలో ఇచ్చాడా? రుణమాఫీ అన్నాడు, చేశాడా? చేయలా. డ్వాక్రా రుణమాఫీ మోసం, ఇంటికో ఉద్యోగం మోసం, నిరుద్యోగ భృతి మోసం. మోసాల మీద పునాదులు నిర్మించుకున్న వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచి మోసం చేయటం కాదా పునాది? ఈరోజు ఆ ఎన్టీ రామారావు గారి శాపమే తగిలింది తనకి. శాశ్వతంగా రాజకీయాల్లో రెండుసార్లు జగన్మోహన్ రెడ్డి గారి చేతుల్లో ఓడిపోయి అవమానపడి భంగపడి చివరికి రాజకీయాల నుంచి విరమించుకునే రోజు 13 రోజుల్లోనే ఉంది. ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టబోతున్నారు అని తెలియజేసుకుంటున్నారు. అందరూ ఎవరైతే రాజీనామా చేసిన వాలంటీర్లు ఉన్నారో, చాలామంది చేస్తున్నారు, వాళ్ళందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నా. పాపం అవ్వాతాతలు మనస్తాపంతో ఉన్నారు, దయచేసి మీరు వాళ్ళ ఇళ్ళకు పోయి భరోసా ఇవ్వండి. వాళ్ళు మనస్తాపం, ఇంకా మా జీవితాలు ఇంతేనా, మళ్ళీ మండు టెండలో పెన్షన్లు తీసుకోవాలా, ఇంకా జీవితాంతం అనే బాధలో ఉన్నారు, మనస్తాపంతో ఉన్నారు. వాళ్ళు ఇళ్ళకపోయి చెప్పండి, వచ్చే నెల నుంచి మళ్ళీ వాళ్ళ మనవడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు, వాలంటీర్స్ టెన్షన్గా వచ్చి పెన్షన్ ఇస్తాడని వాళ్ళ వాళ్ళ 50 ఇళ్లలో ఆ మాజీ వాలంటీర్లు అందరూ ప్రతి ఇంటికి పోయి చెప్పిరండి అని ప్రతి వాలంటీర్ని, రాజీనామా చేసిన వాలంటీర్ని విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా ప్రతి వాలంటీరు ఇళ్ళకి పోయి ఈరోజు, రేపు, ఎల్లుండి ఒక్క నెల కష్టాలు తప్పవు, వచ్చే నెల నుంచి మళ్ళీ ఖచ్చితంగా మీ పెన్షన్ మీ ఇంటికి వస్తుందని ఆ వాలంటీర్లు, మాజీ వాలంటీర్లు ఇళ్ళకి పోయి చెప్పమని విజ్ఞప్తి చేస్తున్నాం.